Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప నగరంలో వినాయక్ నగర్ కేఎంఆర్ ఫంక్షన్ హాల్ పక్కన రోషిని కేఫ్ & రెస్టారెంట్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న కడప MLA రెడ్డప్పగారి మాధవిరెడ్డి. రోషిని కేఫ్ & రెస్టారెంట్ ప్రమోటర్లు అన్వర్ మరియు రియాజ్లు మాట్లాడుతూ, మా రెస్టారెంట్లో అతి తక్కువ ధరకు చికెన్ బిర్యానీ కేవలం 99 రూపాయలకే దొరుకుతాయని, మా రెస్టారెంట్లో హైదరాబాద్ ఇరానీ టీ, స్పెషల్ టీ, చికెన్ దమ్ బిర్యానీ, తందూరి చికెన్ నుండి మండీ బిర్యానీ, రుచికరమైన వంటలతో పాటు రెస్టారెంట్ లభించునని, ఈ సదా అవకాశాన్ని కడప నగర ప్రజలందరూ ఒక్కసారి మా రోషిని అండ్ రెస్టారెంట్ను సంప్రదించి రుచి చూడగలరని వారు అన్నారు.
బ్యాక్ రానా? బ్యాక్. అయిపోయింది బయట సైడ్ మే బైక్ రా రే తూ.
को दूर करना तेलुगु देशम का मकसद, प्यार और मोहब्बत बांटना।
రోషిని కేఫ్ & రెస్టారెంట్ అని మన స్టార్టానా? అందరికీ నమస్కారం. రోషిని కేఫ్ & రెస్టారెంట్ అని మన వినాయక్ నగర్ సర్కిల్ దగ్గర కేఎంఆర్ ఫంక్షన్ హాల్ పక్కనే కొత్తగా స్టార్ట్ చేసినాము. మా వద్ద వచ్చేసి చికెన్ బిర్యానీ జస్ట్ 99 రూపీస్, కడుపు నిండా ఒకరు తినొచ్చు ఈజీగా. ఇంకా వచ్చేసి హైదరాబాద్ ఇరానీ చాయ్ అనేది మన కాడ చాలా స్పెషల్ ఐటమ్ ఉంది. ఖచ్చితంగా అందరూ ఒకసారి టేస్ట్ చేయాలా. మినిమం కాస్ట్ ఫుడ్ ఐటమ్స్ అయితే మన కాడ స్టార్టింగ్ విత్ 9 రూపీస్ ఉంది నా.
ఈరోజు మన రోషిని కేఫ్ అండ్ రెస్టారెంట్కి మన కడప MLA గారు మాధవిరెడ్డి గారు రావడం జరిగింది. సో ఈ ఓపెనింగ్ బాగా గ్రాండ్గా ఓపెనింగ్ చేసినారు. మన రోషిని కేఫ్ అండ్ రెస్టారెంట్లో చాలా మంచి హైదరాబాద్ ఇరానీ టీ దొరుకుతుంది. ఖచ్చితంగా అందరూ వచ్చి టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. రకమైన బ్రెడ్స్ ఐటమ్ దొరుకుతుంది, చైనీస్ ఐటమ్స్, ఇంకా వచ్చేసి తందూరి ఐటమ్స్, షవర్మా, బిర్యానీ, మంది ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. ఒకసారి వచ్చి టేస్ట్ చేసి చూడండి.